అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. TTD కొత్త అప్డేట్స్ ఇచ్చింది, దాంతో మీ ముందుకు వచ్చాను మీ వేణుగోపాల్. ముందుగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. ఈశానాం జగతోస్య వెంకటపతే విష్ణో పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. ఓం నమో వెంకటేశాయ. సో ఈరోజు TTD వారు కొత్త అప్డేట్స్ అయితే రిలీజ్ చేశారు. ఏమిటి ఆ విషయం అంటే, గతంలో FIF first come first basis విధానంలో అంగప్రదక్షిణ టికెట్లు ఎవరు వస్తే వాళ్ళకు ఇచ్చేవారు, లేదా ఆన్లైన్లో మనం బుక్ చేసుకునే వాళ్ళం. డేట్స్ అన్నీ కూడా రిలీజ్ అయి ఉండేవి, మనం బుక్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు డిసెంబర్ 2025కు సంబంధించి కొత్త అప్డేట్స్ ఏంటంటే, అంగప్రదక్షిణ టికెట్స్ కూడా డిప్ విధానంలో, ఇంతకుముందు ఎలక్ట్రానిక్ డిప్ విధానము, మనం ఆర్జిత సేవలు ఎలా అయితే డిప్ వేసుకుంటున్నామో ఆ విధానంలో డిసెంబర్ 2025 నుండి కొత్త పద్ధతిని తీసుకొచ్చారు. ఈ ఎలక్ట్రానిక్ డిప్పు 18వ తారీఖు ఈ నెల 18/9/2025 ఉదయం 10 గంటల నుండి 29/2025 10 గంటల వరకు మనము డిప్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. డిప్లో ఎవరికైతే వస్తుందో వాళ్ళు అంగప్రదక్షిణలో పాల్గొంటారు. మామూలుగా అయితే 750 టికెట్స్ విడుదల చేశారు. శనివారం మాత్రము 500 టికెట్లు మాత్రమే విడుదల చేశారు. శుక్రవారము ఈ టికెట్స్ ఉండవు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించగలరు. ఇప్పుడు కొత్త పద్ధతిలో మీరు డిప్ రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. అలాగే అకామిడేషన్కు సంబంధించి తిరుమల మరియు తిరుపతి అకామిడేషను 24 సెప్టెంబర్ 2025 మధ్యాహ్నం 3 గంటలకు ఈ టికెట్స్ను రిలీజ్ చేస్తున్నారు. వసతి కావలసిన వాళ్ళు తప్పకుండా ఒక 10 నిమిషాల ముందే లాగిన్ అయి సిద్ధంగా ఉండి మీ వసతిని బుక్ చేసుకోగలరు. స్పెషల్ దర్శన్ కోట 300 రూపాయల టికెట్లు శ్రీవారి దర్శనం కోసము ఇవి 24 సెప్టెంబర్ 2025వ తేదీ రోజు ఉదయం 10 గంటలకు విడుదల చేస్తున్నారు. స్వామివారి దర్శనము డిసెంబర్ నెలలో ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు తప్పకుండా ఈ 300 రూపాయల టికెట్లను బుక్ చేసుకొని దర్శనం చేసుకోగలరు. శ్రీనివాస దివ్యానుగ్రహ హోమము ఇది కింద అలిపిరిలో సప్తగిరి గోప్రదక్షిణశాలలో చేస్తారు ఈ హోమము. అయితే మొన్నటి వరకు కొన్ని అక్కడ రిపేర్స్ ఉండడం వల్ల శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం జరగలేదు. మళ్ళీ అక్టోబర్ 2025కు సంబంధించి 25 సెప్టెంబర్ 2025 ఉదయం 10 గంటలకు ఈ టికెట్స్ను రిలీజ్ చేస్తున్నారు. ఈ దివ్యానుగ్రహంలో పాల్గొంటే మీకు హోమంతో పాటు దర్శనం కూడా లభిస్తుంది. కాబట్టి ఎవరికైతే అక్టోబర్ నెల దర్శన టికెట్స్ లేవు, ఇవి కనుక బుక్ చేసుకుంటే మీకు దివ్యానుగ్రహ హోమంతో పాటు స్వామివారి దర్శనం కూడా లభిస్తుంది. కాబట్టి కావలసిన వారు ఈ టికెట్లను బుక్ చేసుకోగలరు. విర్చువల్ పార్టిసిపేషన్ అంటే మనము ఫిజికల్గా ఈ ఆర్జిత బ్రహ్మోత్సవాల్లో పాల్గొనలేము. ఒకటి ఆర్జిత బ్రహ్మోత్సవము, రెండు సహస్ర దీపాలంకరణ సేవ, మూడోది ఊంజల్ సేవ, ఈ కళ్యాణోత్సవం. వీటిని విర్చువల్ పార్టిసిపేషన్ అంటే మనం టికెట్ బుక్ చేసుకుంటాం కానీ సేవల్లో పాల్గొనము, కేవలము దర్శనం మాత్రమే ఇవ్వబడుతుంది. ఈ టికెట్లను 22 సెప్టెంబర్ 2025 మధ్యాహ్నం 3 గంటలకు TTD release చేస్తుంది. ఇందులో కేవలము విర్చువల్ పార్టిసిపేషన్ అంటే దర్శనం మాత్రమే ఉంటుంది. మనం ఫిజికల్గా అక్కడ ఈ యొక్క ఆర్జిత సేవల్లో పాల్గొనము. ఇది మాత్రం గమనించండి. Senior citizens, physically challenged persons కోసము దర్శన టికెట్లను 23 సెప్టెంబర్ 2025 మధ్యాహ్నం 3 గంటలకు మంగళవారం రోజు దర్శన్ టికెట్స్ను విడుదల చేస్తున్నారు. కాబట్టి senior citizens, physically challenged persons December నెల దర్శనం కావలసినటువంటి వారు తప్పకుండా ఈ టికెట్లను బుక్ చేసుకొని స్వామివారి యొక్క సేవలో పాల్గొనండి. అడియేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ. ఓం నమో వెంకటేశాయ. జ్ఞానప్రదీపం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని TTD updates కోసము మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.